తొలి విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ ఫలితాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరిగింది? అన్ని స్థానాల్లో ఫలితాలు ప్రకటించారా?
రాష్ట్ర వ్యాప్తంగా నిన్న స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి తొలి దశ ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైనటువంటి పోలింగ్ మధ్యాహ్నం 1 గంటల వరకు కొనసాగింది. అదేవిధంగా పోలింగ్ ముగియడంతో వెంటనే అధికారులు ఏం చేశారంటే 2 గంటల నుంచి వార్డు మెంబర్ల ఓట్లను లెక్క పెట్టడం స్టార్ట్ చేశారు. అదేవిధంగా రాత్రి పొద్దుపోయే వరకు సర్పంచ్ ఎన్నిక జరిగింది. అదేవిధంగా సర్పంచ్ ఎన్నిక జరిగిన తర్వాత ఉప సర్పంచ్ ఎన్నిక కూడా జరిగింది. అయితే ఈ కొన్ని ప్రాంతాల్లో కౌంటింగ్ ప్రక్రియ బాగా నెమ్మదిగా సాగడంతో రాత్రి పొద్దుపోయే వరకు కూడా అధికారులు ప్రకటించినటువంటి స్థానాలు కనుక మనం చూసుకున్నట్టయితే సర్పంచ్ పదవులకు దాదాపు 3,300 మంది ఎలక్ట్ అయినట్టు ప్రకటించారు. అదేవిధంగా 24,906 మంది వార్డు సభ్యులు ఎన్నికైనట్టు ప్రకటించారు. కనుక మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ చెందిన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి 2,367 మంది సర్పంచులు ఇందులో గెలుపొందారు. అదేవిధంగా 1000 పొద్దుపోయే వరకు జరిగినటువంటి ఈ కౌంటింగ్ ని ఈ ఉదయం రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. త్రిమూర్తులు.
Thank you Chandrasekhar.